రాష్ట్ర కార్యవర్గానికి, అదేవిధంగా అనుబంధంగా ఉన్నటువంటి మహిళా సంఘం కానీ యువక మండలి.
మున్నూరు కాపుల ఐక్యత వర్ధిల్లాలి. మా 29వ తారీఖు నాడు రాష్ట్ర అధ్యక్షుడిని పారదర్శకంగా ఎన్నుకున్నాము. అందులో మన పుట్టం పురుషోత్తం అన్నగారు గెలిచిరు, సంతోషము. మన మున్నూరు కాపు బాంధవులు చాలా మంది పేదలు ఉన్నారు, వారికి అన్ని విధాలు సాయం చేయాలి. ఇక నుండి ఎక్కడ ఏ సంఘటన జరిగినా రాష్ట్ర నాయకత్వము, జిల్లా నాయకత్వము అందరూ పాల్గొని అందరికీ సాయం చేయాలని కోరుతున్నాము. మేము వేములవాడ పటేల్ సంఘం తరఫున మేము కృతజ్ఞత తెలియజేస్తున్నాము. మేము ఇదివరకు కూడా సంఘం కొరకు చాలా సేవలు చేసినాము. ఇక మా సంఘం అభివృద్ధి కొరకు ఆ దృష్టి పెట్టి మేము అన్నగారిని కూడా ఒక కోరిక కోరడం జరిగింది. మేము ఇప్పుడు ఆ సంఘ భవనం కడుతున్నాము, దానికి ఫండ్స్ ఏర్పాటు చేయాలని చెప్పినాము. తను కూడా కృషి చేస్తా అని చెప్పిండు. ధన్యవాదములు. ఈ గతంలో కాకుండా ఎక్కడ ఏ మూల ఏం జరిగినా ఉద్యోగుల పైన కానీ, మున్నూరు కాపు ఉద్యోగుల పైన కానీ, జర్నలిస్టుల పైన కానీ, కుల సభ్యుల పైన కానీ ఏదైనా ఉన్నటువంటి సమస్యలు ఏమైనా ఇతర కష్టాలు ఉన్నప్పుడు వాళ్ళు స్పందించాలని, ఫోన్ చేసినప్పుడు రావాలని మేము అందరూ కోరుతున్నాము. దయచేసి మీరందరూ పెద్దలు గమనించాలి, ఎల్లవేళ కుల అభివృద్ధికి సహకరించాలి, మనందరం ఐకమత్యం ఉండాలని మేమందరం కోరుతున్నాము. జై మున్నూరు కాపు, జై జై మున్నూరు కాపు.
కరీంనగర్ జిల్లా. ఈరోజు పొరగంటి మల్లయ్య గారు కౌన్సిలర్గా ఉండి, జమ్మికుంటకు సర్పంచ్గా ఉండి, ఈరోజు రాష్ట్ర ఉపాధ్యక్షునిగా పొరగంటి మల్లయ్య గారికి ఇచ్చినందుకు మా జమ్మికుంట తరఫున మాకెంతో గర్వకారణంగా ఉన్నది. ఈ రోజు నుండి మున్నూరు కాపు బిడ్డగా పొరగంటి మల్లయ్య గారు ఈ రోజు నుండి బాధ్యతలు చేపట్టినందుకు, మేము వచ్చినందుకు మా జమ్మికుంట ప్రజలకు మాకెంతో గర్వకారణంగా ఉన్నది. ఈ రోజు నుంచి తను చురుగ్గా పాల్గొని జమ్మికుంట మండలానికి, కరీంనగర్ జిల్లాకు ఎంతో ఎనలేని సేవ చేస్తాడని మాకు నమ్మకం ఉన్నది. కాబట్టి జై పొరగంటి మల్లయ్య.
వేములవాడ రాజరాజేశ్వర స్వామి ఆ దేవస్థానంలో మరి బద్దిపోచమ్మ అమ్మవారికి బోనాలు సమర్పించేటందుకు మా రాష్ట్ర అధ్యక్షులు పుట్టం పురుషోత్తం గారి ఆదేశానుసారము హుజురాబాద్ నియోజకవర్గం నుండి మరి మేము అత్యధికంగా వచ్చినాము. నేను తెలంగాణ రాష్ట్ర మున్నూరు కాపు సంఘం వైస్ ప్రెసిడెంట్గా ఈ రోజు పదవి బాధ్యతలు నాకు అప్పచెప్పడం జరిగింది. వారికి నేను కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నా. మరి తప్పకుండా మరి పార్టీ ఆదేశానుసారము, మా అపెక్స్ కమిటీ ఆదేశానుసారము మేమందరం మా హుజురాబాద్ నియోజకవర్గం మున్నూరు కాపు కుల పెద్దల సహాయ సహకారాలతోని మరి సంఘానికి ఎంతో కృషి చేస్తా అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. ఇది ఒక గొప్ప పండుగ దినం ఈ రోజు. మరి బద్దిపోచమ్మ అమ్మవారికి బోనాలు సమర్పించడం అంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మున్నూరు కాపు సోదరి సోదరీమణులందరూ కూడా మరి బోనాలు సమర్పించినట్టే జరిగింది. చక్కగా వర్షాలు పడుతున్నాయి, మంచి పంటలు పండాలి, ప్రజలందరూ క్షేమంగా సుఖంగా ఉండాలి, కాపుదనం బిడ్డలందరూ మంచిగా ఆ పంటలు పండి మంచిగా అందరినీ మరి సుఖ సంతోషం చూసే విధంగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను.
రాష్ట్ర అధ్యక్షులు పుట్టం పురుషోత్తమ గారు వారు హైదరాబాద్ నుండి 200 వెహికల్స్ కాన్వాయ్తో మన రాజన్న సిరిసిల్ల జిల్లా మరి మన రాజరాజేశ్వర స్వామి వారికి మరి పోచమ్మ తల్లి గారికి తన మొక్కులు సమర్పించడానికి పెద్ద ఎత్తున ర్యాలీతో ఇవాళ వేములవాడకు రావడం జరిగినది. మరి ఆ తన మొక్కులు కూడా పూర్తిగా సమర్పించి ఈ రోజు వేములవాడ తాటికొండ ఫంక్షన్ హాల్లో మీటింగ్ ఏర్పాటు జరిగినది. మరి ఆయనతో వచ్చిన హైదరాబాద్ మన బంధువులందరికీ మన రాజన్న సిరిసిల్ల జిల్లా మరి అధ్యక్షులు వారి బృందానికి కూడా నా యొక్క పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరి ఈ రోజు తన కొన్ని తీర్మానాలు చేయడం జరిగినది. మరి ఆయన మీటింగ్ ఆయన అధ్యక్షునితో పాటు మరి ఉపాధ్యక్షుడు కానీ ప్రధాన కార్యదర్శి కానీ వాళ్ళ టీంతో పాటు ఇవాళ వాళ్ళ బృందం మొత్తం మంది ప్రమాణం చేయడం జరిగింది. మరి రాబోయే రోజుల్లో కూడా మన అధ్యక్షుడి గారికి ఈ రాష్ట్ర బాడీ పూర్తిగా సహకరించి మరి ఈ రోజు తీర్మానం చేసిన విధంగా అమలు చేసి రాబోయే రోజుల్లో స్థానిక సంస్థలు ఉన్నాయి, జెడ్పీసీ కానీ ఎంపీటీసీ కానీ మరి జెడ్పీ చైర్మన్ కానీ వీళ్ళందరూ కూడా మన కుల బాంధవులు నిలబడితే మీరందరూ తోడ్పాటు ఉండి మనందరినీ కూడా గెలిపించుకున్న బాధ్యత మీ మీద ఉన్నదని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ నమస్కారం తెలియజేసుకుంటున్నాను.
రాష్ట్ర మున్నూరు కాపు సంఘం అధ్యక్షులుగా ఎన్నికైనటువంటి శ్రీ సర్దార్ పుట్టం పురుషోత్తం పటేల్ గారికి రాజన్న సిరిసిల్ల జిల్లా తరఫున స్వాగతం పలుకుతుంటూ వారు సిరిసిల్ల జిల్లాకు వచ్చేసిన సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ రోజు రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఎంటర్ కాగానే అన్నగారు వారికి అక్కడ స్వాగతం పలికి అదేవిధంగా అక్కడి నుంచి వేములవాడకు చేరుకోవడం జరిగింది. వేములవాడ చేరుకున్న తర్వాత శ్రీ రాజరాజేశ్వర స్వామి దర్శనము, అదేవిధంగా అమ్మవారి దర్శనాలు చేసుకోవడం జరిగింది. అన్నగారు ఏదైతే ఈ పదవిని అలంకరించారో ఇక్కడ నుంచి మున్నూరు కాపులు అంటేనే ప్రపంచంలో ఎక్కడున్న నలుమూలల ప్రజలకు అందరికీ అన్నం పెట్టే వాళ్ళే మున్నూరు కాపులు. మున్నూరు కాపులు అంటేనే రైతులు. ఇలాంటి రైతు కుటుంబంలో పుట్టిన మన అన్నగారు మన రాష్ట్రంలోని నలుమూలలు 33 జిల్లాలలో ఎక్కడ ఏ మూలకు ఎక్కడ మున్నూరు కాపులకు ఏ అవసరం ఉన్నా కానీ ఈ 33 జిల్లాలు పర్యటించుకుంటూ నెలలో కనీసం మినిమం 10 రోజులు సమయం కేటాయించి మారుమూల జిల్లాలకు వెళ్లి అక్కడ సమస్యలు పరిష్కరించి వారికి ఏమి అవసరాలు ఉన్నాయి, ఎటువంటి అవసరాలు ఉన్నాయి, ఎవరితో మాట్లాడితే సమస్య పరిష్కారం అవుతుందని దానికి సంబంధించిన అధికారితో కానీ ఎమ్మెల్యేతో కానీ మంత్రులతో కానీ మాట్లాడి ప్రభుత్వంతో సంప్రదించి మన మున్నూరు కాపు కుల బంధువులకు కావాల్సిన అవసరాలు తీర్చాలని, అదేవిధంగా రేపు రానున్న స్థానిక సంస్థల ఎన్నికలలో మున్నూరు కాపులు ఎక్కడైనా 33 జిల్లాల్లో ఎక్కువ సంఖ్యలో నిలబడి ఎక్కువ సంఖ్యలో ఎక్కువ మందిని గెలిపించే విధంగా వారు కృషి చేయాలని కోరుకుంటూ, ఎక్కడైనా ఏదైనా
ఏదైనా ఒక జిల్లాలో కానీ మండలంలో కానీ మన మున్నూరు కాపు కుల బంధువులు ఇద్దరు లేదా ముగ్గురు పోటీ పడినట్లయితే వారిని సముదాయించి వాళ్ళు ఒక్కరే ఉండేట్టుగా చూసుకొని మిగతా బీసీ వర్గాలందరినీ కలుపుకొని పోయి మున్నూరు కాపులు జెడ్పీటీసీలుగా, ఎంపీటీసీలుగా, సర్పంచులుగా, అదేవిధంగా జిల్లా పరిషత్ చైర్మన్లుగా ఎన్నికయ్యేట్టు చూడాలని తనకు కోరుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఎక్కడైతే మున్నూరు కాపులు బలంగా ఉన్నారో, మనకు మేజర్ మున్సిపాలిటీలు కానీ కార్పొరేషన్లు కానీ ఎక్కడున్నా కానీ అక్కడ మున్నూరు కాపులు బలంగా ఉన్న చోట అక్కడ మనకే ఈ మున్నూరు కాపు చైర్మన్ పదవి కానీ కార్పొరేషన్ మేయర్ పదవి కానీ మనకే వచ్చేటట్టు వాళ్ళు కృషి చేసి మున్నూరు కాపుల బలానికి అభివృద్ధికి వారు తోడ్పడాలని కోరుకుంటూ జై మున్నూరు కాపు.
చేసేదానికి నియమించినటువంటి ఎన్నుకోబడినటువంటి రాష్ట్ర కార్యవర్గానికి, అదేవిధంగా అనుబంధంగా ఉన్నటువంటి మహిళా సంఘం మరియు యువక మండలి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈ సభ మూడు తీర్మానాలు చేసింది. దాన్ని ఏకగ్రీవంగా మరి చప్పట్లతోని మనం అందరం కూడా ఆమోదించి
మామూలు కాదు. జనక మహారాజు యొక్క రాజు పాలనలో ఉన్న మన మున్నూరు కాపులం, మన ఐక్యత ముఖ్యం. మనలో రెండు భాగాలుగా చీలి ఈ మున్నూరు కాపులు ఆగం చేస్తే మాత్రం ఊరుకునేది లేదు. మున్నూరు కాపు ముద్దు బిడ్డలందరూ ఒక్కటి కావాలి, ఒక్క తాటి మీద నడవాలి, అప్పుడే గుర్తింపు వస్తుంది. మనం పండిస్తేనే తిని పెద్దగా అవుతారు అందరూ. కాబట్టి దయచేసి మనం అందరం కూడా ఐక్యతగా ఉండాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాం.
కలిసికట్టుగా ఉంటేనే భవిష్యత్తులో బాగుంటుంది అనేది నా కోరిక. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు.
బత్తి పోషమ్మ అన్న ప్రసాదం స్వీకరించి మహిళలు, పెద్దలు, చిన్నలు, అన్నాలు, అక్క చెల్లెళ్ళు, అన్న తమ్ముళ్ళందరూ ఈరోజు శ్రీ రాజరాజేశ్వరి కృపకు పాతికేలైనందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ.
వెంకటరమణ పటేల్, కంగ వెంకటేశ్వర పటేల్, జంగిలి శ్రీనివాసరావు పటేల్.
లెటర్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ అవకాశం లేదు. లెటర్స్ అందరికి ఇస్తారు, మీ లోకల్ పేపర్స్.
ఇది మొదటి లిస్టు, ఇది మొదటి లిస్టు. ఎవరైనా ఇంకా ఎవరికైనా మనం ఉంటే లోకల్ మనస వాచ కర్మేణ సంఘ నియమ నిబంధనలకు కట్టుబాట్లకు కట్టుబడి సంఘ నేను అంటే మీ పేరు, నేను మీ పేరు అనుకోండి. మున్నూరు కాపు సంఘం తెలంగాణ.
జై మున్నూరు కాపు, జై మున్నూరు కాపు, జై మున్నూరు కాపు. ఈ సమావేశాన్ని దయచేసి అందరూ ఒక్కసారి మన క్రమశిక్షణ తెలిపే విధంగా మనం ఇక్కడ మీటింగ్ చేసుకున్నది ప్రభుత్వానికి వినబడే విధంగా మన మున్నూరు కాపులందరికీ వీటికి రాని కూడా అందరికీ మన ఇక్కడ జమయమని తెలిసే విధంగా ఈ ఒక్కసారి అందరూ చేతులెత్తి మన స్లోగన్ ఇవ్వాల్సిన అవసరం ఉందని తెలియచ్చు. మున్నూరు కాపుల ఐక్యత. అందరూ ఎత్తాలి. దయచేసి చేతులు ఉన్నోళ్ళు చేతులు ఎత్తు, చేతులు ఉన్నోళ్ళే చేతులు ఎత్తు. దయచేసి మన సంఘం నుంచి చాలా మంది కూడా గొప్ప గొప్ప నాయకులు ఉన్నారు. ఇక్కడికి వచ్చారు. మాజీ జెడ్పీటీసీలు, మాజీ ఎంపీపీలు, మాజీ జిల్లా పరిషత్ చైర్మన్లు, మాజీ జిల్లా పరిషత్ వైస్ చైర్మన్లు, కౌన్సిలర్లు, కార్పొరేటర్లు, ఎంపీటీసీలు.
శ్రీ సర్దార్ పుట్టం పురుషోత్తం పటేల్ గారికి రాజన్న సిరిసిల్ల జిల్లా తరఫున స్వాగతం పలుకుతూ, అదేవిధంగా ఇట్టి కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలు, వేదిక మీద ఉన్న పెద్దలు చాలా మంది ఉన్నారు. అందరి పేర్లు చెప్పాలంటే సమయం సరిపోదు. కావున కుల బాంధవులు, వేదిక ముందున్న కుల బాంధవులు మరియు వేదిక పైన ఉన్న పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమం హైదరాబాద్లో స్టార్ట్ అయ్యి సిరిసిల్ల వరకు చేరుకోవడం అక్కడనే అన్నగారికి స్వాగతం పలకడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ వేములవాడ దేవస్థానం రాజరాజేశ్వర స్వామిని దర్శించుకొని, అమ్మవారి మొక్కు చెల్లించుకొని ఇక్కడ ఈ సభ వేదిక
రామ్మూర్తి పటేల్, పటేల్, ముప్పు సత్యనారాయణ పటేల్.
ఈసంపల్లి, ఈసంపల్లి, ఎల్లువాక రాజా పటేల్, కనకం అమర్ బాబు పటేల్, ముప్పు రవీందర్ పటేల్, మురమౌలి వెంకటయ్య పటేల్. దయచేసి ఒక జిల్లాలో, ఒక కాన్స్టిట్యున్సీలో, ఒక ప్రాంతంలో కాదు, 33 జిల్లాలు 119 కాన్స్టిట్యున్సీలకు సంబంధించిన మీటింగ్ కాబట్టి ఎవరు కూడా బాధపడవద్దు. ఇక్కడ మీద కూర్చున్న వాళ్ళు గొప్ప వాళ్ళు, మేము కింద కూర్చున్న వాళ్ళం చిన్నోళ్ళం అని కాదు. ఇది అందరు కలిసి మీ అందరి సహకారంతో మీ అందరి విలువైన అమూల్యమైన సమయం ఇచ్చి ఈ సమావేశాన్ని సక్సెస్ చేసింది కాబట్టి మీ అందరికీ పేరు పేరున రాష్ట్ర కమిటీ తరఫున మన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఎవరు కూడా బాధపడద్దు, ప్లీజ్. అందరూ పటేల్ బాబా.
వాళ్ళు ఎటువంటి డబ్బులు తీసుకొని దొరకకుండా ఇండ్ల మీద పడి అధికారులను ఏదైతే వేధిస్తా ఉన్నారో అధికారులను ఎవరిని వేధించినా మున్నూరు కాపు సంఘం తెలంగాణ రాష్ట్రం ఏదైతే ఖచ్చితంగా దాన్ని స్పందిస్తుందని, గుట్టిగా అధికారులను వేధించొద్దని, గుట్టి కులానికి అధికారులను వేధించొద్దని సభ ఏకగ్రీవంగా తీర్మానిస్తా ఉన్నది. ఎందుకంటే ఈ మధ్యలో చాలా మంది అధికారులు ఇళ్ల మీద పడి ఓన్లీ మున్నూరు కాపు అధికారులనే చాలా మందిని అరెస్ట్ చేసి జైళ్ళలో పెడుతున్నారు. కాబట్టి అధికారులకు అండగా ఈ సంఘం ఖచ్చితంగా ఉంటుందని మీ సాక్షిగా తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు ఏదైతే తాతలు తండ్రులు సంపాదించిన ఆస్తులు కాచిగూడలో ఉంటే కాచిగూడలో ఒక్క నయా పైసా ప్రభుత్వం పెట్టలేదు. కానీ ఈరోజు ప్రభుత్వం ఆస్తులను తీసుకొని ఈవోని అపాయింట్ చేయడం జరిగింది. కాబట్టి అతి త్వరలో మనం పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేయబోతున్నాం. మా ఆస్తులు మాకే కావాలి. అదేవిధంగా ప్రభుత్వ పెత్తనం ఏందని ప్రశ్నించవలసిన అవసరం ఉంది. కాబట్టి ఖచ్చితంగా దీన్ని తీర్మానంగా ప్రవేశపెడుతున్నాము. దాన్ని మీరు బలపరచాలని కోరుతా ఉన్నాం. మన కుల సంఘ పాదాలు తల మీద అంట కాబట్టి ఇక్కడ మా నాయకులందరికీ ఆ విధంగా వారికి పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తూ ఈరోజు మేము ఒక కార్యక్రమం తీసుకొని ఇక్కడ రావడం జరిగింది. ఆ కార్యక్రమంలో భాగంగానే ఈరోజు మొదటి కార్యక్రమం మేము చేసుకుంటే ఆ తర్వాత కార్యక్రమం మన వాళ్ళందరూ అవకాశం ఉన్న వారికి మాట్లాడతారు. కాబట్టి ఈరోజు మేము ఏదైతే మొన్న ఎన్నికలు జరిగినప్పుడు అధ్యక్షుడికి, ప్రధాన కార్యదర్శికి, కోశాధికారికి ముగ్గురు ఎన్నికలు జరిగితే కోశాధికారు ఏదైతే ఆయన యునానిమస్గా ఎన్నిక కావడం, మరి అధ్యక్షుడిగా నేను, ప్రధాన కార్యదర్శిగా మా పెద్దిపేట గారు ఎన్నికైతే అదే సమావేశంలోనే మూడు పార్టీల నుంచి ముగ్గురు ప్రధాన కార్యనిర్వహణ అధ్యక్షులు ఉండాలని మరి బుక్క వేణుగోపాల్ గారిని బీజేపీ నుంచి, మరి అదేవిధంగా డాక్టర్ జయన్ వెంకట్ గారిని కాంగ్రెస్ నుంచి, మరి అదేవిధంగా బీఆర్ఎస్ నుంచి చల్లా హరిశంకర్ గారిని ముగ్గురికి ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత ఈ సంఘానికి గౌరవ అధ్యక్షులుగా పెద్దలు ఎంపీ రాజ్యసభ గారు వద్దిరాజు రవిచంద్ర గారు వ్యవహరిస్తూ ఉన్నారు. మరి అదేవిధంగా ఈరోజు నాకున్న బాధ్యత ప్రకారంగా కొంతమందిని మొదటి లిస్టుగా ఇక్కడ ఎవరైనా రాని వాళ్ళు, నేను సంఘానికి పనిచేస్తానే వాళ్ళు, ఉత్సాహం చూపే వాళ్ళు ఉంటే మీ జిల్లా అధ్యక్షుల ద్వారా కావచ్చు, మీ జిల్లా నాయకుల ద్వారా కావచ్చు, ప్రపోజ్ చేసుకోవచ్చు. నిజామాబాద్ కానీ, ఆదిలాబాద్ కానీ, మంచిర్యాల కానీ, అదేవిధంగా ఆసిఫాబాద్ కానీ కొన్ని ప్రాంతాలు ఇంకా మేము అక్కడ టచ్ కూడా చేయలేదు. ఎందుకంటే సెకండ్ లిస్ట్లో వాళ్ళని చూస్తాం కాబట్టి ఇక్కడ నేనైతే పేరు పిలుస్తానో వాళ్ళంతా ఈ వేదిక ముంగటికి వస్తే వారితో ఈ పదాధికారులుగా ప్రమాణం స్వీకారం చేసిన తర్వాత కార్యక్రమాన్ని కొనసాగిద్దామని తెలియజేస్తా ఉన్నాను.
మున్నూరు కాపుల ఐక్యత వర్ధిల్లాలి. మన 29వ తారీఖు నాడు రాష్ట్ర అధ్యక్షుడిని పారదర్శకంగా ఎన్నుకున్నాము. అందులో మన పుట్టం పురుషోత్తం అన్నగారు గెలిచిన సంతోషము. మన మున్నూరు కాపు బాంధవులు చాలా మంది పేదలు ఉన్నారు, వారికి అన్ని విధాలు సాయం చేయాలి. ఇక నుండి ఎక్కడ ఏ సంఘటన జరిగినా రాష్ట్ర నాయకత్వము, జిల్లా నాయకత్వము అందరూ పాల్గొని అందరికీ సాయం చేయాలని కోరుతున్నాము. మేము వేములవాడ పటేల్ సంఘం తరఫున మేము కృతజ్ఞత తెలియజేస్తున్నాము. మేము ఇదివరకు కూడా సంఘం కొరకు చాలా సేవలు చేసినాము. ఇక మా సంఘం అభివృద్ధి కొరకు ఆ దృష్టి పెట్టి మేము అన్నగారిని కూడా ఒక కోరిక కోరడం జరిగింది. మేము ఇప్పుడు ఆ సంఘ భవనం కడుతున్నాము, దానికి ఫండ్స్ ఏర్పాటు చేయాలని చెప్పినాము. తను కూడా కృషి చేస్తా అని చెప్పిండు. ధన్యవాదములు. ఈ గతంలో కాకుండా ఎక్కడ ఏ మూల ఏం జరిగినా ఉద్యోగుల పైన కానీ, మున్నూరు కాపు ఉద్యోగుల పైన కానీ, జర్నలిస్టుల పైన కానీ, కుల సభ్యుల పైన కానీ ఏదైనా ఉన్నటువంటి సమస్యలు ఏమైనా ఇతర కష్టాలు ఉన్నప్పుడు వాళ్ళు స్పందించాలని, ఫోన్ చేసినప్పుడు రావాలని మేము అందరూ కోరుతున్నాము. దయచేసి మీరందరూ పెద్దలు గమనించాలి, ఎల్లవేళ కుల అభివృద్ధికి సహకరించాలి, మనందరం ఐకమత్యం ఉండాలని మేమందరం కోరుతున్నాము. జై మున్నూరు కాపు, జై జై మున్నూరు కాపు.
కరీంనగర్ జిల్లా ఈరోజు పొరగంటి మల్లయ్య గారు కౌన్సిలర్గా ఉండి, జమ్మికుంటకు సర్పంచ్గా ఉండి, ఈరోజు రాష్ట్ర ఉపాధ్యక్షునిగా పొరగంటి మల్లయ్య గారికి ఇచ్చినందుకు మా జమ్మికుంట తరఫున మాకెంతో గర్వకారణంగా ఉన్నది. ఈ రోజు నుండి మున్నూరు కాపు బిడ్డగా పొరగంటి మల్లయ్య గారు ఈ రోజు నుండి బాధ్యతలు చేపట్టినందుకు, మేము వచ్చినందుకు మా జమ్మికుంట ప్రజలకు మాకెంతో గర్వకారణంగా ఉన్నది. ఈ రోజు నుంచి తను చురుగ్గా పాల్గొని జమ్మికుంట మండలానికి, కరీంనగర్ జిల్లాకు ఎంతో ఎనలేని సేవ చేస్తాడని మాకు నమ్మకం ఉన్నది. కాబట్టి జై పొరగంటి మల్లయ్య.
వేములవాడ రాజరాజేశ్వర స్వామి ఆ దేవస్థానంలో మరి బద్దిపోచమ్మ అమ్మవారికి బోనాలు సమర్పించేటందుకు మా రాష్ట్ర అధ్యక్షులు పుట్టం పురుషోత్తం గారి ఆదేశానుసారము హుజూరాబాద్ నియోజకవర్గం నుండి మరి మేము అత్యధికంగా వచ్చినాము. నేను తెలంగాణ రాష్ట్ర మున్నూరు కాపు సంఘం వైస్ ప్రెసిడెంట్ గా ఈ రోజు పదవి బాధ్యతలు నాకు అప్పచెప్పడం జరిగింది. వారికి నేను కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నా. మరి తప్పకుండా మరి పార్టీ ఆదేశానుసారము, మా అపెక్స్ కమిటీ ఆదేశానుసారము మేమందరం మా హుజూరాబాద్ నియోజకవర్గం మున్నూరు కాపు కుల పెద్దల సహాయ సహకారాలతోని మరి సంఘానికి ఎంతో కృషి చేస్తా అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. ఇది ఒక గొప్ప పండుగ దినం ఈ రోజు. మరి బద్దిపోచమ్మ అమ్మవారికి బోనాలు సమర్పించడం అంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మున్నూరు కాపు సోదరి సోదరులందరూ కూడా మరి బోనాలు సమర్పించినట్టే జరిగింది. చక్కగా వర్షాలు పడుతున్నాయి, మంచి పంటలు పండాలి, ప్రజలందరూ క్షేమంగా సుఖంగా ఉండాలి, కాపుదనం బిడ్డలందరూ మంచిగా ఆ పంటలు పండి మంచిగా అందరినీ మరి సుఖ సంతోషం చూసే విధంగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను.
రాష్ట్ర అధ్యక్షులు పుట్టం పురుషోత్తమ గారు వారు హైదరాబాద్ నుండి 200 వెహికల్స్ కాన్వాయ్తో మన రాజన్న సిరిసిల్ల జిల్లా మరి మన రాజరాజేశ్వర స్వామి వారికి మరి పోచమ్మ తల్లి గారికి తన మొక్కులు సమర్పించడానికి పెద్ద ఎత్తున ర్యాలీతో ఇవాళ వేములవాడకు రావడం జరిగినది. మరి ఆ తన మొక్కులు కూడా పూర్తిగా సమర్పించి ఈ రోజు వేములవాడ తాటికొండ ఫంక్షన్ హాల్లో మీటింగ్ ఏర్పాటు జరిగినది. మరి ఆయనతో వచ్చిన హైదరాబాద్ మరి బంధువులందరికీ మన రాజన్న సిరిసిల్ల జిల్లా మరి అధ్యక్షులు వారి బృందానికి కూడా నా యొక్క పేరు పేరున హక్కుగా తెలియజేసుకుంటూ మరి ఈ రోజు తన కొన్ని తీర్మానాలు చేయడం జరిగినది. మరి ఆయన మీటింగ్ ఆయన అధ్యక్షునితో పాటు మరి ఉపాధ్యక్షుడు కానీ ప్రధాన కార్యదర్శి కానీ వాళ్ళ టీంతో పాటు ఇవాళ వాళ్ళ బృందం మొత్తం మంది ప్రమాణం చేయడం జరిగింది. మరి రాబోయే రోజుల్లో కూడా మన అధ్యక్షుడి గారికి ఈ రాష్ట్ర బాడీ పూర్తిగా సహకరించి మరి ఈ రోజు తీర్మానం చేసిన విధంగా అమలు చేసి రాబోయే రోజుల్లో స్థానిక సంస్థలు ఉన్నాయి, జెడ్పీసీ కానీ ఎంపీటీసీ కానీ మరి జెడ్పీ చైర్మన్ కానీ వీళ్ళందరూ కూడా మన కుల బాంధవులు నిలబడితే మీరందరూ తోడ్పాటు ఉండి మనందరినీ కూడా గెలిపించుకున్న బాధ్యత మీ మీద ఉన్నదని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ నమస్కారం తెలియజేసుకుంటున్నాను.
రాష్ట్ర మున్నూరు కాపు సంఘం అధ్యక్షులుగా ఎన్నికైనటువంటి శ్రీ సర్దార్ పుట్టం పురుషోత్తం పటేల్ గారికి రాజన్న సిరిసిల్ల జిల్లా తరఫున స్వాగతం పలుకుతుంటూ వారు సిరిసిల్ల జిల్లాకు వచ్చేసిన సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ రోజు రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఎంటర్ కాగానే అన్నగారు వారికి అక్కడ స్వాగతం పలికి అదేవిధంగా అక్కడి నుంచి వేములవాడకు చేరుకోవడం జరిగింది. వేములవాడ చేరుకున్న తర్వాత శ్రీ రాజరాజేశ్వర స్వామి దర్శనము, అదేవిధంగా అమ్మవారి దర్శనాలు చేసుకోవడం జరిగింది.
అన్నగారు ఏదైతే ఈ పదవిని అలంకరించారో, ఇక్కడ నుంచి మున్నూరు కాపులు అంటేనే ప్రపంచంలో ఎక్కడున్న నలుమూలల ప్రజలకు అందరికీ అన్నం పెట్టే వాళ్ళే మున్నూరు కాపులు. మున్నూరు కాపులు అంటేనే రైతులు. ఇలాంటి రైతు కుటుంబంలో పుట్టిన మన అన్నగారు మన రాష్ట్రంలోని నలుమూలలు 33 జిల్లాలలో ఎక్కడ ఏ మూలకు ఎక్కడ మున్నూరు కాపులకు ఏ అవసరం ఉన్నా కానీ ఈ 33 జిల్లాలు పర్యటించుకుంటూ నెలలో కనీసం మినిమం 10 రోజులు సమయం కేటాయించి మారుమూల జిల్లాలకు వెళ్లి అక్కడ సమస్యలు పరిష్కరించి వారికి ఏమి అవసరాలు ఉన్నాయి, ఎటువంటి అవసరాలు ఉన్నాయి, ఎవరితో మాట్లాడితే సమస్య పరిష్కారం అవుతుందని దానికి సంబంధించిన అధికారితో కానీ, ఎమ్మెల్యేతో కానీ, మంత్రులతో కానీ మాట్లాడి ప్రభుత్వంతో సంప్రదించి మన మున్నూరు కాపు కుల బంధువులకు కావాల్సిన అవసరాలు తీర్చాలని, అదేవిధంగా రేపు రానున్న స్థానిక సంస్థల ఎన్నికలలో మున్నూరు కాపులు ఎక్కడైనా 33 జిల్లాల్లో ఎక్కువ సంఖ్యలో నిలబడి ఎక్కువ సంఖ్యలో ఎక్కువ మందిని గెలిపించే విధంగా వారు కృషి చేయాలని కోరుకుంటూ, ఎక్కడైనా ఏదైనా ఒక జిల్లాలో కానీ మండలంలో కానీ మన మున్నూరు కాపు కుల బంధువులు ఇద్దరు లేదా ముగ్గురు పోటీ పడినట్లయితే వారిని సముదాయించి వాళ్ళు ఒక్కరే ఉండేట్టుగా చూసుకొని మిగతా బీసీ వర్గాలందరినీ కలుపుకొని పోయి మున్నూరు కాపులు జెడ్పీటీసీలుగా, ఎంపీటీసీలుగా, సర్పంచులుగా, అదేవిధంగా జిల్లా పరిషత్ చైర్మన్లుగా ఎన్నికయ్యేట్టు చూడాలని తనకు కోరుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఎక్కడైతే మున్నూరు కాపులు బలంగా ఉన్నారో, మనకు మేజర్ మున్సిపాలిటీలు కానీ కార్పొరేషన్లు కానీ ఎక్కడున్నా కానీ అక్కడ మున్నూరు కాపులు బలంగా ఉన్న చోట అక్కడ మనకే ఈ మున్నూరు కాపు చైర్మన్ పదవి కానీ కార్పొరేషన్ మేయర్ పదవి కానీ మనకే వచ్చేటట్టు వాళ్ళు కృషి చేసి మున్నూరు కాపుల బలానికి అభివృద్ధికి వారు తోడ్పడాలని కోరుకుంటూ జై మున్నూరు కాపు.